పరమాత్మనే నమః. భగవద్గీతలో ప్రతిరోజు ఈ యొక్క భగవద్గీత ప్రయాణంలో మేము ముందుకు సాగుతుండేటువంటి ప్రతిరోజు మీ యొక్క ఆశీస్సులు, మీ యొక్క మద్దతు వల్ల ఈ భగవద్గీత చెప్పడం అనేటువంటిది సాధ్యం అవుతోంది. మీరు చూపిస్తూ ఉండేటువంటి ప్రేమకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలా ఈ అధ్యయనం ద్వారా మనం కలిసి సాగాలని మీరు మాకు మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. మనం ఇక మొదటి అధ్యాయానికి ముగింపు దశకు చేరుకున్నాం. చాలా విశేషమైనటువంటి క్షణం ఇది. ఇంతకుముందు ఎపిసోడ్లో భగవద్గీత గురించి మనం చూసాం. అర్జునుడు తన హృదయంలో శోకాన్ని చింతిస్తూ ఈ యుద్ధానికి తాను తయారు కాదు అనేటువంటి భావానికి మరింత లోతుగా వెళ్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఆ భయం, ఆ అనుసంధానం చివరి పరాకాష్ఠకు ఎలా చేరింది అనేటువంటిది. ఇక ఈ యొక్క శ్లోకాన్ని ఒకసారి చూద్దాం. అహో బత మహత్ పాపం కర్తుం వ్యవసితా వయం యుద్ధ్యాజ్ఞ స్వజనముద్యతే ఇది మానుషి మామపైత కృతైకాశం శస్త్రపాణయః ధార్తరాష్ట్రస్య క్షేమతం భవేత్. అర్జునుడు ఇక్కడ అహోబత అనేటువంటిది ఈ శ్లోకంలో చెప్పాడు కదా, అంటే అయ్యో ఎంతటి పాపం చేస్తున్నాం అని. ఆ క్షణంలో అతడి గుండె కొంచెం కఠినమైనటువంటి, రాజ్యమో సుఖమో ఆశించి బంధువులని చంపబోతున్నాం అనేటువంటి భావన అతన్ని లోపల ఒకసారి గుర్తుకొచ్చింది. ఇక మన జీవితంలో కూడా ఇది జరుగుతుంది. మనం కొన్నిసార్లు సొంత వారితోనే పోరాటం చేస్తాం, సొంత అన్నదమ్ములతో కోపంతో మనసులో రగిలిపోతాం. చిన్న చిన్న భౌతిక లాభాల కోసం, మానసిక గర్వం కోసం నాకు రావాల్సింది నాకు రావాలిగా అనేటువంటి లోభం అనేటువంటిది కోసం. అర్జునుడు ఈ సందర్భంలో మనందరికీ ఒక విషయాన్ని చూపిస్తున్నాడు.
మనం మన బంధువులతో, మిత్రులతో పోరాడుతూ ఉండేటప్పుడు మనం కూడా అదే దారిలో వెళ్తున్నామేమో అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఆస్తి కోసం పోరాడుతారు, కోర్టు కేసుల కోసం వెళ్తారు. మూడో వ్యక్తి చూసి ఇదంతటిని కూడా చూసి చూసి నవ్వుతాడు. కానీ ఇద్దరూ తమ యొక్క బంధాన్ని కోల్పోతారు. అర్జునులాగే మనం కూడా ఆలోచించాలి, ఇది నిజంగా అవసరమా, మన బంధాలని కోల్చడమే కూడా నా యొక్క విజయమా అని చెప్పి. ఇంకా మరి ఒక శ్లోకంలో అర్జునుడు ఏ విధంగా అంటున్నాడంటే, యది మామ ప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయ. ఇక్కడ దీని అర్థం ఏంటంటే, నిరాయుధుడిగా నేను నిల్చునేటప్పుడు వారు ఆయుధాలతో నన్ను చంపినప్పటికీ కూడా మంచిదే, కానీ నేనే వారిని చంపడం మాత్రం అంతకు మించిన పాపం అని అంటున్నాడు. ఇక్కడ అర్జునుడు తన జీవితంలో అత్యంత నిస్సహాయమైనటువంటి స్థితికి చేరిపోయాడు. యోధుడైన ఇతడు కౌరవులను ఎదుర్కోవడం కన్నా నిరాయుధంగా చనిపోవడమే శ్రేయస్కరమని చెప్పి ఆయన మనసులో భావిస్తూ ఉన్నాడు. ఆయన యొక్క భావన అన్నమాట. ఇక మన జీవితాల్లో కూడా కొన్ని సందర్భాల్లో మనం కూడా ఈ విధంగానే భావిస్తాం. ఏమిటంటే, ఈ పోరాటం వదిలేయాలి, సరే నేనే ఓడిపోతా, కానీ ఈ గొడవలు వద్దు అని చెప్పేసి. కానీ ఇది నిజంగా ధర్మమా? ఇది ప్రశ్నించాల్సినటువంటి విషయం. మనం తప్పును చూసి గళం విప్పకపోతే అది ధర్మమా? ఇవే ప్రశ్నలు శ్రీకృష్ణుడు అర్జునుడితో తర్వాతి అధ్యాయాల్లో చర్చించబోతున్నాడు. ఇప్పుడు ఈ మొదటి అధ్యాయంలో చివరికి వచ్చేసాం. చివరి శ్లోకాన్ని చూద్దాం. ఈ శ్లోకంతో ఈ యొక్క మొదటి అధ్యాయం ముగిసిపోతుంది. సంజయ ఉవాచ ఏవ ముక్త్వార్జున సఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోకం విఘ్నతి మానసః. ఇక్కడ సంజయుడు చెప్తూ ఉన్నాడు. అర్జునుడు ఈ విధంగా అన్నాక తన బాణాలు, తన విల్లు అన్నీ పక్కన పెట్టేశాడు. తన యొక్క రథంలో కూర్చున్నాడు. దుఃఖంతో మునిగిపోయాడు. ఈ దృశ్యం ఎంతో శక్తివంతమైనది. ఒక మహావీరుడు దేవతలచే ఆశీర్వదించబడినటువంటి అర్జునుడు ఇప్పుడు తన ఆయుధాలను విడిచిపెట్టేసి దిగులుతో అక్కడ కూర్చున్నాడు. మన కోసం కూడా ఇది గుర్తు చేసే విషయం ఏమిటంటే, ఎంత గొప్ప వాళ్ళైనా, ఎంత శక్తివంతమైన వాళ్ళైనా మనసులో నిరాశ వచ్చేటప్పుడు వాళ్ళు కూడా సాధారణ మానవుల వలె అవుతారు. అయితే ఇదే క్షణం నుంచి భగవద్గీతలో అసలు ప్రవాహం మొదలవుతుంది. ఇది ముగింపు కాదు, ఇది మొదలు అనేటువంటిది మనం ఈ అధ్యాయం ద్వారా తెలుసుకోవాలి. ఈ భగవద్గీత మొదటి అధ్యాయం అర్జునుని యొక్క పతనాన్ని చూపింది. కానీ తదుపరి అధ్యాయాలు ఉన్నాయి కదా, అర్జునుని యొక్క ఉదయాన్ని చూపబోతూ ఉన్నాయి. కృష్ణుడు అర్జునుని చేత మూఢతని విడిచిపెట్టి జ్ఞానాన్ని స్వీకరించాలి అనేటువంటి వాటిని మనం ఇప్పుడు చూడబోతూ ఉన్నాం. ఇంతవరకు మీరు ఈ ప్రయాణంలో నన్ను, మా BK Sharma Consultancy అనేటువంటి యొక్క ఛానల్ని, మా శ్రద్ధని, మద్దతుని మీరు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఈ వీడియోల్ని తప్పకుండా మీరు షేర్ చేయండి. కామెంట్ ద్వారా మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తప్పకుండా చెప్పండి. మనందరం కలిసి ఈ గీతా జ్ఞానాన్ని ముందుకు తీసుకెళ్దాం. రేపటి నుండి మనం రెండవ అధ్యాయాన్ని మొదలు పెడదాం. ఇదే రెండవ అధ్యాయం పేరే సాంఖ్యయోగము. అక్కడ కృష్ణుడు మొదటిసారి నిశ్శబ్దాన్ని భగవద్గీతగా మారుస్తూ ఉన్నాడు. ఆదికవి వాల్మీకి చెప్పినట్లుగా శోకమే శ్లోకమైంది. అర్జునుడు శోకమే ఇప్పుడు కృష్ణుడి జ్ఞానమాత్రంగా మారబోతోంది. ఇదే మాయా శ్రీకృష్ణుడిని మహిమ. మరిన్ని ఆధ్యాత్మిక సందేశాల కోసం రేపు మళ్ళీ కలుద్దాం. ఓం తత్సత్. శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. జై శ్రీకృష్ణ.